మీడియాలో అసత్య ప్రసారం చేసినటువంటి వారికి, చెప్పినటువంటి వారికి హెచ్చరిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు బండారు శ్రావణశ్రీ అక్క గారు పది రోజులు అసెంబ్లీ సమావేశాలకు వెళుతుంది, సుపరిపాలన ముందడుగు కార్యక్రమానికి వెళుతుంది. మా లాంటి ఉడతపడత చిన్న నాయకులు కానీ, చిన్న కార్యకర్తలు కానీ, ఒక స్కూల్ సీట్ కావాలన్నా, ఒక ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఒక హెచ్ఎంతో మాట్లాడాలన్నా, ఒక ఎంఆర్ఓతో మాట్లాడాలన్నా మేము ఎవరికి చెప్పుకోవాలి? ఆమె బండారు లీలావతి అక్క గారు ఒక ఎమ్మెల్యే పాత్ర పోషిస్తూ మా కూతురికి చెడ్డ పేరు తేకూడదని చెప్పి తన కూడా భుజాలపైన, భుజస్కంధాలపైన తన బిడ్డ బరువుని వేసుకొని సింగనమల ఆరు మండలాలలో ఏ చిన్న ఉడతపడ్డ కార్యకర్త వచ్చినా కూడా ప్రతి పని అక్క ఫలానా పని అంటే వెంటనే ఫోన్ తీసుకొని ఆ ఫలానా పని అని చెప్తే అట్లా ఆ ఆఫీసర్కి ఫోన్ చేయడము, మమ్మల్ని అక్కడ పంపించడము, ఆ పని సర్ది పెట్టడము. అదే అక్క ఫలానా సార్ మాకు కరెంటు లేదక్క అంటే అట్లే ఆ ఏఈ గారికి ఫోన్ చేయడము, పోయి పని నెరవేర్చడము. అక్క మా పాప నిరుపేద కుటుంబము, మాకు తినడానికి తిండి లేదు, మాకు కేజీబీ స్కూల్లో ఒక సీటు కావాలక్క అంటే కూడా ఆమె చదివించాల ప్రయత్నం చేసి మాకు సీట్లు మా దళిత కుటుంబాలకైతేనేమి, ఇతర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకైతేనేమి అన్ని విధాలా ఆదుకుంటుంది. ఆమె పని చేయడము తప్ప, ఎస్ మీరు సీనియర్ నాయకులు అంటున్నారు, మీ ఇళ్ళ కాడికి మేము వస్తే దళితులము చెప్పులు ఇచ్చేది పంచన ఆ మూల కూర్చొని అయ్యా నా కూతురు సీట్ అని అడిగితే మీరు పలుకుతారా దొరగారు? మా ఎమ్మెల్యే ఎస్ షాడో, ఎందుకు షాడో ఎమ్మెల్యే అంటున్నారు అంటే మా బీద మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు పని చేయడం షాడో అమ్మగారా? మాకు ఏ పనైనా కూడా మీ ఆరు మండలాలలో మా దళితులు అయితేనేమి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఎమ్మెల్యే గారి పాత్ర మా బండారు లీలావతక్క గారు భుజ స్కంధాలపై వేసుకొని మేము తీసుకున్న మండలాల వారీగా, గ్రామాల వారీగా మేము తీసుకున్న ప్రతి సమస్య, అది ఏ సమస్యగా కానీ అక్కగారు వెంటనే స్పందించి ఫోన్ చేసి మా పనులు నెరవేరుస్తుంది. కాబట్టి మీరు ఈ షాడో అనేది వెనక్కి తీసుకోవాలని చెప్పి సీనియర్ నాయకులకు హెచ్చరిస్తున్నాం.